ఒక ఏదో సోషల్ మీడియా పెట్టింది, ఈ సమయంలో యుద్ధం వస్తే ఏ దేశం గెలుస్తుంది అంటే ఇక్కడ ఏ దేశం గెలుస్తుంది అని చెప్పి ఒక సోషల్ మీడియా ఛానల్ పెడితే తొంభై ఏడు శాతం ఇండియా అని చెప్పి పెట్టారు, మూడు శాతం పాకిస్తాన్ అని చెప్పి పెట్టారు.
హ్మ్. ఈ సమయంలో యుద్ధం వస్తే ఏ దేశం గెలుస్తుంది? హ్మ్. ఇది ఇండియాలో, మన ఇండియాలో జరిగింది.
ఈ ఇండియాలో కాదండి, కేవలం తెలుగు ఛానల్ కాబట్టి ఇక్కడ పోల్ చేసిన వాళ్ళు ఎంతమంది అంటే పన్నెండు వేల మంది పోల్ చేశారు.
హైదరాబాద్‌లో. హ్మ్. హ్మ్.
పన్నెండు వేల మందిలో మూడు శాతం పాకిస్తాన్ అని చెప్తా ఉన్నారు.
హ్మ్.
అంటే చూడండి, ఇవాళ కూడా ఇక్కడ మన పక్కకే శత్రువులు ఉన్నారు, దేశద్రోహులు ఉన్నారు.
నిజానికి ఇప్పుడు హైదరాబాద్ పోనీ మీరన్నట్టు తెలుగు ఛానెల్ కాబట్టి తెలుగు వాళ్ళకి పోల్ పెట్టినప్పుడు ఎవరు ఈ ఆ!
కేవలం పన్నెండు వేల మందే.
ఈ కొ పన్నెండు వేల మందిలో ఇచ్చినటువంటి ఈ పోల్‌లో తొంభై ఏడు శాతం ఆహ్, ఇండియా గెలుస్తుందన్నప్పుడు మూడు శాతమే కదా అని మనం అనుకుంటాం. కానీ ఈ మూడు శాతం కూడా పాకిస్తాన్ గెలుస్తుంది అన్న ఆలోచన మన హైదరాబాద్, మన తెలం తెలంగాణలో తెలుగు వాళ్ళకు, మన ఆంధ్రాలో తెలుగు వాళ్ళకు ఉంది అనంటే కనీసం మరి మీరన్నట్టు పన్నెండు వేలలో ఒక మూడు వందల మంది మూడు శాతం అంట. మూడు వందల మంది కూడా అలాంటి వాళ్ళు పాకిస్తాన్‌ని సమర్థిస్తున్నట్టే కదా!
ఇక్కడ తెలుగు వాళ్ళు కాదండి, ఖచ్చితంగా ఈ మీడియా మాధ్యమం ముస్లిం నా కొడుకులు కొంతమంది ఈ యొక్క కామెంట్ పెట్టింది కూడా వాళ్ళే.
ఆ! హ్మ్.
మీరు చూడండి, పాకిస్తాన్ గెలిస్తే టపాకులు కాలుస్తారండి. ఎక్కడ సంస్కృతి అనేది? దేశం మీద ఉన్నటువంటి ప్రేమ ఉందా వీళ్ళకి? పక్క దేశం వాడు గెలిస్తే మన దేశంలో పండుగ చేసుకోవడమా? కాబట్టి చట్టాలు మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఆ పిచ్చి మొలకలు ఏవైతే ఉన్నాయో, మొలుస్తున్నాయో మొలకల్లో చించేయాల. అలాంటి చట్టాలు రావాలి ఇప్పుడు మనకి.
నిన్న